భారత్ మాతా కీ జై, భ్రమరాంబిక మాతా సమేత మల్లికార్జున భగవాన్ కీ జై, హర్ హర్ జై శ్రీరామ్, గో మాతా కీ.
बोलो भारत माता की, बोलो भारत माता की।
సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ కార్యక్రమం మనకు ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు గోమాత పూజతో ప్రారంభమై పదకొండు గంటల నుండి నూట ఎనిమిది మంది పీఠాధిపతుల యొక్క అద్భుతమైనటువంటి అమృతవాణి కార్యక్రమం కలదు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి కుల సంఘ పెద్దలు, ధార్మిక సంఘ పెద్దలు మరియు ప్రతి స్వామీజీ కూడా, ప్రతి హిందువు చిన్న పెద్ద యువతి యువకులందరూ కూడా కలిసి రావాలని మేము అందరినీ కోరుతున్నాము. పేరు పేరున ఈ మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన సనాతన ధర్మం అంటే ఏమిటి, మన ధర్మాన్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రస్తుతానికి దేవాలయాల పరిస్థితి ఏముంది, తెలంగాణే కాదు యావత్ భారతదేశం మొత్తం లోపట హిందువుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, దేవాలయాల పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి హిందూ అమ్మాయిల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, హిందూ సమాజం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది. మనం చూసినట్లయితే ఎక్కడో ఎప్పుడో జరిగినటువంటిది కాదు, ఏదో సినిమా రూపంలో తీసినటువంటిది కాదు, ప్రత్యక్షంగా కళ్ళ ముందే మనకు అన్ని విషయాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి హిందువు ఇకనైనా మేల్కొనండి, చైతన్యం కండి, చైతన్యం చేయండి, కదిలి రండి అని చెప్తూ ఈ కార్యక్రమం అనేది మనమందరం కలుద్దాం. మనమంతా హిందువులనే హిందువులమనే నినాదంతో మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందాం. మరియు నూట ఎనిమిది మంది పీఠాధిపతులు మహాత్ముల యొక్క అమృతవాణి విందాం, మన ధర్మాన్ని జాగృతి చేసుకుందామనే ఉద్దేశంతో. అదేవిధంగా నా దేశం నా ధర్మం సనాతన బోర్డే నా లక్ష్యం. భారతదేశంలో మొట్టమొదటి సనాతన బోర్డు గురించి ఏర్పడ ఏర్పాడే ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ కార్యక్రమం ఏదైతే ఉందో అది భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఒడిలో ఈ బీరంగూడ గుట్టపైన మొట్టమొదటిగా తెలంగాణలో భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కదలి రండి, కదలి రండి, ఓ నవభారత యువకులార కదలి రండి. కాబట్టి మనమంతా కలిసికట్టుగా సాధిద్దాం, మన ధర్మాన్ని కాపాడుకుందామని కోరుతూ భారత్ మాతాకి, గో మాతాకి.
సనాతన ధర్మ కీ జై.
హిందూ ధర్మ సనాతన ధర్మం గురించి రేపు ఇరవై రెండవ తారీఖు ఆదివారం రోజున మరి వేద పండితులు, పీఠాధిపతులు, పూజారులు, అర్చకులు వేల మందితోటి ఈ కార్యక్రమము మన ఈ యొక్క భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. మరి ఇక్కడ ప్రజలు కూడా ఎంతో పుణ్యం చేసుకున్న వారుగా మేము భావి భావిస్తున్నాము. మరి వారి ఆశీర్వాదం తీసుకొని మరి మేము రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి ప్రతి హిందువు మరి ఇక్కడ జరగాల్సిన ఈ యొక్క సనాతన హిందూ ధర్మం గురించి చెప్పే ఈ యొక్క పీఠాధిపతులు, అర్చకులు, పూజారులు ప్రతి ఒక్కరూ వచ్చి మన సనాతన ధర్మం గురించి వివరిస్తున్నారు. కాబట్టి హిందూ ధర్మం గురించి పాటించే వాళ్ళు ప్రతి ఒక్కరూ పేరు పేరున రేపు మన ఆదివారం రోజున పదకొండు గంటలకు ఈ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున ప్రాంగణంలో జరిగే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని మీడియా తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
భారత మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ ఇరవై రెండవ తేదీ డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉదయం పదకొండు గంటలకు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ఈ ఆలయంలో ఆలయం నుండి ప్రారంభమవుతుంది. ఈ యొక్క సనాతన హిందూ ధర్మ జాగృతి అనేటటువంటి సంకల్పాన్ని మహాదేవ్ గురువుగారు వీరు వీరి యొక్క సంకల్పం అది. ఎప్పుడైతే యదా యదా ఈ ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుక్తానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం, ఎప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో అప్పుడే ఎవరో ఒక మహానుభావుడు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఆ భగవంతుడు ప్రేరణ కలిగించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతారు. ప్రస్తుత పరిస్థితులలో అనేక రకాల సమస్యలతో హిందువులు భయానికి గురి అవుతూ ఉన్నారు. ఇటువంటి వేళలో ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా మానసిక ధైర్యంగా మనోల్లాసానికి గురి అవుతూ ముందుకు వెళ్ళాలంటే జాగృతి అవసరం. ఈ జాగృతి అవసరం అంటే సంఘటితం అవసరం. సంఘటితం అవసరం అంటే మనం ఏకతగా భావి ఏకతతో ముందుకెళ్ళాలి. వెళ్ళాలంటే ఎవరో ఒక మహానుభావుడు మనకు ముందుకు తీసుకొని పోయేటటువంటి వాడు అంటూ కావాలి. అది స్వామి గారి యొక్క సంకల్పము. అది మన బీరంగూడ దేవాలయం నుండే ప్రారంభం.
అది ఒక.
భారత్ మాతాకి జై. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే దేశం లోపల హిందువులందరూ కూడా కులాలుగా, వర్ణాలుగా, వర్గాలుగా విడిపోయినటువంటి సందర్భాలు మనకు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి దేశంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా చూస్తుంటే హిందువులకు మునుముందు మనుగడైనటువంటిది చాలా కష్టంగా మారబోతున్నది. కాబట్టి ఇప్పుడు హిందువులందరూ కూడా ఏకతాటిక ఏకతాటిపై వచ్చి ఐక్యంగా ఉండవలసినటువంటి ఆవశ్యకత, సమయము ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నది. కాబట్టి ఆ ప్రకారంగా సద్గురు మహాదేవ స్వామి వారి యొక్క ఆధ్వర్యం లోపల సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ వారి యొక్క ఆధ్వర్యంలో రెండు ఇరవై రెండవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి యొక్క దేవాలయ ప్రాంగణము మల్లి మల్లికార్జున గుట్టయందు అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమము హిందూ ధర్మ జాగృతి కార్యక్రమం జరగబోతున్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క అర్చకుడు, ప్రతి ఒక్క పీఠాధిపతి, ప్రతి ఒక్క చిన్న పెద్ద మాతృమూర్తులు, పిల్లలు, పెద్దలు, యువకులు అందరూ కూడా హిందూ అని చెప్పుకునేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఈ యొక్క ధర్మం యొక్క ఉన్నటువంటి మన ధర్మంలో ఉన్నటువంటి గొప్పదనాన్ని తెలుసుకొని ప్రతి ఒక్క హిందూ ఐక్యంగా ఉండాలేటువంటి యొక్క గొప్ప ఆలోచనతోటి కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమానికి విచ్చేసి ఈ ధర్మాన్ని తెలుసుకుని అందరూ కూడా కార్యక్రమాన్ని దిగ్విజయం తెలియజేస్తారని దిగ్విజయం చేస్తారని తెలియజేస్తూ భ్రమరాంబ మల్లికార్జున భగవానికి జై, భారత్ మాతా కీ, గో మాతా కీ జై, శ్రీరామ్, హర హర మహాదేవ్.
జై శ్రీరామ్. శంభో శంకర.
Thank you.